షూ కూడా కొండ, అసలు డబ్బులు కూడా లేవు.
ఇలా సార్ ఇక్కడ ఉన్నాడు.
ఏం లేదన్నా,
ఏం లేదేంట్రా కోపంగా ఉన్నావు?
నా ఫ్రెండ్స్కి అందరికీ బైక్స్ ఉన్నాయన్నా. బైక్ కొనమంటే కొండవు, ఆఖరికి ల్యాప్టాప్ కూడా కొండవు.
ఇదిగోరా ల్యాప్టాప్ బిల్లు, ల్యాప్టాప్ బిల్లు ఇదిగోరా, నాన్నగారు తీసుకున్నట్టున్నారు. మరి ఇదిగోరా షూ అన్నా, షూ ఆల్రెడీ బుక్ చేశారు కదా, ఇంకేంటి? ఇదిగోరా 50,000 రూపాయలు లోన్ తీసుకున్నారు కదా నాన్నగారు, బైకే అయి ఉంటుంది, నీకోసమే అయి ఉంటుంది. అమ్మా నాన్న ఆలోచించేది నీకోసమే. వెళ్ళు, వెళ్ళు. డాడీ సారీ చెప్పు, నాన్నగారికి సారీ చెప్పరా. లేకు లేకమంటాను ప్రతి దానికి. ఈ వయసులో ఏంట్రా ఇది?
ఇంట్లో నాన్న బైక్ లేదు, నాన్న స్కూటర్ ఇచ్చి ఎక్స్చేంజ్ చేసి నాకు బైక్ కొనకి వెళ్ళి ఉంటాడు.
సరే సార్, నేను చూసుకుంటాను. నమస్తే చెప్పండి.
నా పాత బైక్ తీసుకుని ఎక్స్చేంజ్లో కొత్త బైక్ ఇవ్వాలండి.
ఓ సరే, ఇప్పుడున్న బైకులు చూసుకోండి, ఏది కావాలో చూసుకుని చెప్పండి.
అలాగే.
ఏంటి సార్ చూసారా?
చూశాను.
ఏది నచ్చింది?
ఈ బండి ఎంత అవుతుందండి?
ఇది 1,30,000 వరకు అవుతుందండి.
ఆ బండి సార్
అది 1,60,000 సార్.
చాలా ఎక్కువ రేట్ అండి
అవునండి, బండిని బట్టే.
సార్. మరి ఆ బండి అండి?
అదైతే ఏకంగా 2 లక్షల వరకు అయిపోద్దండి.
నా దగ్గర అంత డబ్బు లేదండి, 50,000 ఉంది. మిగతాది ఇన్స్టాల్మెంట్లో కడతాను, ఇస్తారా?
ఇస్తాం కానీ మీరు చూడడానికి చాలా పేదవాళ్ళ ఉన్నారు. ఆ బైక్ చూస్తే చాలా ఎక్స్పెన్సివ్, అంత అవసరం అంటారా? ఏదో చిన్నది తీసుకోవచ్చుగా.
లేదండి, ఆ బండి మీద మా అబ్బాయి కూర్చుంటే దొరబాబులా ఉంటాడండి. ఎంత కష్టమైనా సరే వాయిదాల్లో నేను కడతాను. ఆ బండి ఇప్పించండి.
సరే సార్, మీ ఇష్టం.
అలాగే.
నాన్న, నా కోసం నీ స్కూటర్ అమ్ముద్దాను నాన్న, నాకు బైక్ వద్దు నాన్న.
పర్లేదు నాన్న.
నాన్న నాన్న నాన్న
గోపి ఎందుకమ్మా, పర్లేదు పర్లేదు, నేను ఉన్నాను కదా, నేను చెప్తాను కదా. రా.
నాన్న, మా నాన్నగారు అంటే మీ తాతయ్య గారు కూలి పని చేసుకుని ఒక పూట తింటే రెండో పూట పస్తులుండి మమ్మల్ని పెంచాడు రా.
నాన్న.
తనలాగా మా జీవితం కాకూడదని తన శక్తికి మించి నన్ను 10వ తరగతి వరకు చదివించగలిగాడు రా. ఆ 10వ తరగతి క్వాలిఫికేషన్తోనే నేను గుమస్తా ఉద్యోగం సంపాదించుకున్నాను.
నాన్న.
మిమ్మల్ని నేను పెంచుతున్నాను. కానీ మా నాన్న నన్ను తనలాగా అవ్వద్దనుకున్నాడు. మీ బతుకులు నాలా ఉండకూడదనేరా రాత్రింపవళ్ళు కష్టపడుతూ మిమ్మల్ని చదివిస్తున్నాను రా. నాన్న, తల్లిదండ్రులు తమ పిల్లల భవిష్యత్తు కోసమే రా అహోరాత్రులు కష్టపడతారు. వాళ్ళని అర్థం చేసుకో, అపార్థం చేసుకోకూడదు నాయన. దా, ఇంటికి వెళ్దాం, అమ్మ ఎదురు చూస్తుంటారు.
నాన్న, నీకు నేను ఉన్నాను నాన్న. నాన్న.
సరేరా. రా.
పిల్లల కోసం తండ్రి తన జీతాన్నే కాదు, జీవితాన్ని కూడా త్యాగం చేస్తాడు. తల్లిదండ్రులను గౌరవిద్దాం, కుటుంబ విలువలను కాపాడదాం, సాంప్రదాయాలను నిలబెడదాం.